నమస్తే. జుట్టు సిల్కీగా, చివర్లు చిట్లిపోకుండా హెల్దీగా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అండి. ఈ విధంగా ట్రై చేయండి. కోకోనట్ ఆయిల్ తీసుకొని, నార్మల్ కొబ్బరి నూనె తీసుకొని, అందులో మందారాకులు, గోరింటాకు, గుంటగలగరాకు, ఉంటే కరివేపాకు, మెంతులు, ఉసిరికాయలు ఇవన్నీ వేసి ఉడకబెట్టి నూనె అంతా పక్కన తీసేసి ఒక తలస్నానానికి ఒక 1 అవర్ ముందు కనుక అప్లై చేసామంటే జుట్టు కండిషన్ బాగుంటుంది. అంతేగాని పెరుగుతుందని కాదు, ఆల్రెడీ జీన్స్లో ఉంటే ఆటోమేటిక్గా పెరుగుతుంది, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. పెరిగిన జుట్టుని ఊడిపోకుండా ఉండడానికే ఈ ప్రయత్నం అంతా. బయట నుంచి ఎలా తీసుకుంటామో ఇన్నర్ కూడా అలాగే తీసుకోవాలి. ఫ్రూట్స్, ఆకుకూరలు, అప్పుడప్పుడు ఉసిరికాయ, కరివేపాకు ఇవన్నీ ఆకుకూరలు వేసినవన్నీ తింటూ ఉంటేనే మనకి జుట్టు ఇన్నర్ నుంచి కూడా పెరుగుతుంది. అంతేగాని బయట ఎంత చేసినా కానీ అది ఉపయోగం ఏమి ఉండదు. జుట్టు కండిషన్ బాగుంటుంది అంతే. ఈ మందార పువ్వులు, ఈ గుంటగలగురాకు, ఈ గోరింటాకు అన్నీ మిక్సీ బట్టి డైరెక్ట్గా తలకు కూడా పెట్టేయచ్చు. అది కూడా చాలా సిల్కీగా ఉంటుంది. కానీ చిన్నపిల్లలు అయిన వాళ్ళకి పెడితే నెమ్ము చేస్తుందని అలా చెప్తున్నారని ఇప్పుడు నేను ఇట్లా ఆయిల్లో ఉడకబెట్టి పెడుతున్నాను. లేదంటే ఇంతకుముందు డైరెక్ట్గా పెట్టేయడం వల్ల జలుబులు అవన్నీ చేస్తున్నాయి అని ఇలా ట్రై చేశాను. మీరు ట్రై చేయండి, నచ్చుతుంది మీకు. Thank you.